హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అండి. కొత్త పిఆర్సి కమిషన్కు గ్రీన్ సిగ్నల్ సంచలన ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి ఇది ఒక సూపర్ Good news. కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘానికి ఆమోదం తెలిపింది. ఎప్పటి నుంచో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఉద్యోగులకు సంబంధించి కొత్త పిఆర్సీకి కేంద్ర కేబినెట్ మొత్తం మీద గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కీలక నియమాలు మరియు కాలపరిమితి. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలియజేసిన వివరాల ప్రకారంగా 8వ పే కమిషన్కు ఆమోదం తెలిపినట్లు మరియు కమిషన్ చైర్మన్గా సుప్రీంకోర్టు మాజీ జడ్జి రంజనా ప్రకాష్ దేశాయ్ను నియమించినట్లుగా వెల్లడించారు. ఈ కమిషన్ 18 నెలల లోపల తన యొక్క ప్రతిపాదనను సమర్పించబోతుందని పేర్కొన్నారు. మరి దీంతో 50 లక్షల మంది ఉద్యోగులు మరియు 69 లక్షల మంది పెన్షన్లకు ప్రయోజనం అయితే చేకూరనుంది. అమలు మరియు ప్రయోజనాలు. వాస్తవానికి 2026 జనవరి 1వ తేదీ నుంచి కొత్త పిఆర్సి ప్రకారంగా ఉద్యోగుల వేతనాలు మరియు పెన్షన్ల యొక్క పెన్షన్లు చెల్లించాలి. ప్రస్తుతం కమిషన్కు సంవత్సరంన్నర అంటే 18 నెలలు సమయం ఉంది. ఈ 18 నెలలలో కమిషన్ నివేదికను సమర్పించిన తర్వాత గరిష్టంగా 2027 ద్వితీయార్థం జూన్ నుంచి కొత్త పిఆర్సీని అమలు చేస్తారని అంచనా. అయితే పిఆర్సీ బెనిఫిట్స్ లాభాలు మాత్రం 2026 జనవరి 1 నుంచి అమలు చేస్తారు. అంటే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి ఎటువంటి నష్టం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ పిఆర్సీ ప్రకారంగా కొత్త వేతనాలు మరియు పెన్షన్లు మంజూరు అయితే అవుతాయి. కేంద్ర కేబినెట్ కొత్త పిఆర్సీ కమిషన్ ఆమోదం తెలపడంతో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. Telugu రాష్ట్రాలపైన ప్రభావం. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు Telugu రాష్ట్రాల్లో కూడా కొత్త పిఆర్సీకి సంబంధించిన చర్యలు వెంటనే తీసుకోవాలని డిమాండ్స్ అయితే వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే కేంద్రంలో కేబినెట్ ఆమోదం తెలపక ముందే రాబోయే కొత్త పిఆర్సీ ముందస్తుగానే ఆమోదం తెలిపింది. మరి ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే 2023 నుంచి పిఆర్సీ అమలు కావాల్సి ఉంది. ఇప్పటికే 2 సంవత్సరాలు గడిచిపోయింది కాబట్టి సాధ్యమైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులకు పిఆర్సీని ప్రకటించాలని ఉద్యోగులు మరియు పెన్షనర్స్ కోరుతున్నారు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆర్థికంగా లబ్ధి పొందగలుగుతారు అని అయితే చెప్పవచ్చు.